ఏపీలో Zika virus కలకలం రేపుతోంది. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో 6 ఏళ్ల బాలుడికి ఈ వైరస్ సోకినట్లు ప్రచారం జరుగుతుంది. బాలుడికి గత కొంతకాలంగా జలుబు, జ్వరం రావడంతో తొలుత నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. నెల్లూరులో వ్యాధి నిర్ధారణ కాకపోవడంతో బాలుడిని చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుండటంతో రాబోయే 2-3 రోజుల్లో మరింత బలపడనుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. బలపడిన తర్వాత అల్పపీడనం తమిళనాడు తీరం వైపు కొనసాగుతుందని, దీని ప్రభావంతో ఏపీ, తమిళనాడు యానంలో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు 100 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శ్రీహరిపురం పరిధిలోని ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీ సమీపంలోని పాడుబడ్డ ఇంటిలో గంజాయి ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందటంతో తనిఖీలు చేయగా గంజాయి నిల్వలు బయటపడ్డాయి. ఏపీలో కొత్తగా బార్ల లైసెన్సుల జారీకి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బార్ల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసి ఏడాది కాల పరిమితి నిర్ధారించింది. 2024 డిసెంబర్ 1 నుంచి 2025 ఆగస్టు 31 తేదీ వరకు 53 బార్ల లైసెన్సుల జారీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ వేలం ఆన్లైన్ లాటరీ విధానంలో బార్లను ఎక్సైజ్ శాఖ కేటాయించనున్నట్లు నోటిఫికేషన్లో వెల్లడించారు. ఈ నెల 22వ తేదీ వరకు రిజిస్ట్రేషన్కు అనుమతించనున్నారు. ఎమ్మెల్యే అసెంబ్లీలో భూ కబ్జాలు గురించి మాట్లాడటం హాస్యాస్పదమని, ఎమ్మెల్యే వెనకాల తిరిగే వ్యక్తులు అనేక చోట్ల భూ కబ్జాలకు పాల్పడ్డారని మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు కంకణం కట్టుకున్న పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే అతిపెద్ద స్లాటర్ హౌస్ ఉందని, రోజుకు 200-300 గోవులు అక్కడ హతమైపోతున్నాయని భరత్ పేర్కొన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో సమగ్ర అభివృద్ధికి డిపిఆర్ సిద్ధం చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు. గాడి తప్పిన ఆర్థిక పరిపాలనా వ్యవస్థను గాడిలోకి తీసుకుని వస్తామని హామీ ఇచ్చారు. చెత్త నుంచి సంపద సృష్టించి డంపింగ్ యార్డు లేని నగరాల అభివృద్ధి కోసం అడుగులు వేస్తామని పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ప్యారెడ్ మైదానంలో పోలీసుల వార్షిక క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ టిఎస్ చేతన్, ఎస్పీ రత్న హాజరై క్రీడా పోటీలను ప్రారంభించారు. 3 రోజుల పాటు జరిగే పోటీలలో 6 డివిజన్లకు సంబంధించిన పోలీసు సిబ్బంది 52 రకాల క్రీడా పోటీల్లో పాల్గొననున్నారు. తెలంగాణ సీఎం కప్ పోటీలు సందర్భంగా హన్మకొండ జిల్లా స్థాయిలో క్రీడా పోటీలను జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో ఘనంగా జరిగాయి. హన్మకొండ జిల్లా స్థాయి ప్రథమ, ద్వితీయ స్థానంలో ప్రతిభ కనపరిచిన వారికి అతిథిగా హాజరైన తెలంగాణ బ్యాడ్మింటన్ సంఘ అధ్యక్షులు అభినందనలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ BRS నేతలు కాకి చొక్కాలు ధరించి ఆటోలో అసెంబ్లీకి చేరుకున్నారు. భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ ఆటోలో ఎక్కించుకుని స్వయంగా తానే ఆటో నడుపుతూ అసెంబ్లీకి వెళ్లారు. ఎన్నికల్లో ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి అండగా ఉండాలని డిమాండ్ చేశారు.
ఆటో యూనియన్ కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని, ప్రతి కార్మికునికి సంవత్సరానికి 12,000 రూపాయలు అందిస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చి విస్మరించిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కేవీ ఆటో యూనియన్ కార్మికులు ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి వినతి పత్రం సమర్పించి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలని వేడుకున్నారు. మణిపూర్ అల్లర్లు, గౌతమ్ అదానిపై వచ్చిన ఆర్థిక అవకతవకలు, విధ్వంసాలపై ప్రధాని స్పందించకపోవడం వంటి అంశాలపై నిరసనకు కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చారు. నెక్లెస్ రోడ్డులోని ఇందిరాగాంధీ విగ్రహం నుంచి రాజ్భవన్ వరకు భారీగా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ నేతలు కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నేతలు ముందుకు కదిలారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్పై నోట్ల కట్టలు విసిరిన ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గట్కేసర్లోని outer ring road exit number 9 సమీపంలో కొందరు యువకులు ఇన్స్టా రీల్స్ కోసం ఈ రకమైన వీడియోలు షూట్ చేసి పోస్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఒక వ్యక్తి 20,000 రూపాయల విలువైన 200 రూపాయల నోట్ల కట్టలు పట్టుకుని రోడ్డు పక్కన చెట్లలో విసిరేయడంతో ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో వైరల్గా మారడంతో గుర్తు తెలియని వ్యక్తిపై ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఆ వ్యక్తిని గుర్తించేందుకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. యూట్యూబర్ ప్రసాద్ బెహరా లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయ్యారు. వెబ్ సిరీస్లతో సినీ పరిశ్రమలోకి తెరంగేట్రం చేసిన ప్రసాద్ బెహరా షూటింగ్ సమయంలో అసభ్యకరంగా ప్రవర్తించాడని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదుతో ప్రసాద్ బెహ్రాను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. బాధితురాలు ప్రసాద్ బెహ్రాతో కలిసి వెబ్ సిరీస్లో నటించింది. ఉత్తరప్రదేశ్లో దారుణం చోటు చేసుకుంది. పాఠశాలలో టీచర్లు వినియోగించుకునే బాత్రూంలో స్పై కెమెరాలు అమర్చాడు స్కూల్ డైరెక్టర్. ప్రతిరోజు తన కంప్యూటర్ లేదా మొబైల్ ఫోన్లో మానిటరింగ్ చేసేవాడు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ సీక్రెట్ వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ప్రతీకార పన్నులు తప్పవంటూ త్వరలో బాధ్యతలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ భారత్కి షాక్ ఇచ్చారు. మరోసారి భారత్ సుంకాల అంశాన్ని ప్రస్తావించారు. అమెరికా ఉత్పత్తులపై న్యూఢిల్లీ అత్యధిక టారిఫ్లు వసూలు చేస్తుందని, దీనికి ప్రతీకార పన్ను తప్పదంటూ హెచ్చరికలు చేశారు. ఫ్లోరిడాలోని తన ఎస్టేట్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఫేస్బుక్కు డేటా ఉల్లంఘన కేసులో ఐరోపా యూనియన్ డేటా ప్రైవసీ పరిశీలన సంస్థ 2,200 కోట్ల రూపాయల జరిమానా విధించింది. జనరల్ డేటా ప్రొటెక్షన్ రెగ్యులేషన్కు సంబంధించి అనేక ఉల్లంఘనలు చోటు చేసుకున్నట్లు గుర్తించిన ఈ సంస్థ మెటాకు చివాట్లు పెట్టింది. ఫేస్బుక్ కోడ్లోకి హ్యాకర్లు బగ్లను చొప్పించిందని, వినియోగదారుల ఖాతాలను సంబంధించి డిజిటల్ కీలను కొల్లగొట్టిందని ఈ సంస్థ తెలిపింది. అమెరికాలోని బైడెన్ ప్రభుత్వం భారత విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. విదేశీయులను నియమించుకునేందుకు అమెరికా కంపెనీలకు అవకాశం కల్పిస్తూ నిబంధనల్లో మార్పులు చేసింది. కొత్త నిబంధన ప్రకారం ఇకపై F1 విద్యార్థి వీసాలను తేలిగ్గా వీసాలుగా మార్చుకునే అవకాశం లభిస్తుంది. దీంతో ఇప్పటి వరకు F1 student వీసాలకు ఉన్న చట్టపరమైన అడ్డంకులు తొలగించినట్లయింది. దీంతో పాటు గతంలోనే H1B visa పొందిన వారి పౌరసత్వం, ఇమిగ్రేషన్ సేవలకు సంబంధించిన దరఖాస్తులను వేగవంతంగా ప్రాసెస్ చేయనున్నారు.